ఎస్కే న్యూస్ తెలుగు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం వినాయక చవితి సందర్భంగా ప్రతిమను ప్రతిష్ఠించు వారు పర్మిషన్ ను తప్పకుండా తీసుకోవాలని తెలియజేసిన కళ్యాణదుర్గం రెవెన్యూ డివిజనల్ అధికారి డాక్టర్ రాణి సుస్మిత ఎవరైతే వినాయకుడి ప్రతిమను ప్రతిష్ఠించి పూజలు చేయాలి అని అనుకుంటున్నారో వారందరూ కూడా పర్మిషన్ కోసం ఈ ఫోన్ నంబర్ ఏడు తొమ్మిది తొమ్మిది ఐదు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది సున్నా సున్నా ద్వారా ఆన్లైన్లోనే పర్మిషన్ను పొందవచ్చని తెలియజేశారు వాట్సాప్లో ఈ కు మెసేజ్ చేసిన వెంటనే ఒక లింకును పొందుతారు అందులో వినాయకుడి ప్రతిమను ఎక్కడ ప్రతిష్ఠ చేయాలనుకుంటున్నారు ఎప్పుడు ప్రతిష్ఠిస్తారు ఎప్పుడు నిమర్జనం చేస్తారు మరియు మండపం యొక్క కమిటీ మెంబర్లు ఎవరు మొదలగు వివరాలతో నమోదు చేసుకున్న తర్వాత ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది దానిని డౌన్లోడ్ చేసుకుని ఒక ప్రింట్ అవుట్ తీసుకుని మండపం దగ్గర ఉంచాలన్నారు ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఈ వినాయక చవితి పండుగను చాలా శాంతియుతంగా జరుపుకోవాలని అలాగే పండుగ రోజులలో కమిటీ సభ్యులలో ఒకరు తప్పకుండా రాత్రిపూట మండపం దగ్గర ఉంటూ ఎటువంటి విద్యుత్తు అగ్ని మొదలగు విపత్తులకు గురికాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటూ పండుగను సంతోషంగా జరుపుకోవాలని తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా వినాయక శుభాకాంక్షలు తెలియజేశారు పూజలు చేయాలనుకుంటున్నారు వాళ్ళందరూ కూడా పర్మిషన్ల కోసం ఈ నెంబర్ని సంప్రదించాలి సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ ఎయిట్ డబల్ జీరో మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ ఎయిట్ డబల్ జీరో ఈ నెంబర్కి కనుక వాళ్ళు మెసేజ్ చేస్తే సో వాళ్ళకు ఒక లింక్ వస్తుంది వాట్సాప్లో మెసేజ్ చేయాలి వాళ్ళకు ఒక లింక్ వస్తుంది ఆ లింక్లో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఏంటి అంటే వాళ్ళు ఎక్కడ వినాయకుడి ప్రతిమని ప్రతిష్ఠించాలనుకుంటున్నారు సో అది ఆ లొకేషన్ ఆ కమిటీ వినాయక్ కమిటీ లెవెల్ సో ఎప్పుడు ప్రతిష్ఠిస్తారు ఎప్పుడు విమజ్జనం చేస్తారు సో దాంట్లోనే ఒక యూనిఫైడ్ పర్మిషన్ సిస్టమ్ లాగా అందరి పర్మిషన్లు దాంట్లోనే ఉంటాయి సో ఈ డీటెయిల్స్ అన్నీ వాళ్ళు ఫిల్ చేసిన తర్వాత లాస్ట్ ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది ఆ క్యూఆర్ కోడ్ ప్రింట్అవుట్ తీసుకుని మీ వినాయక ప్రతిమ దగ్గర మీరు పెట్టుకుంటే కనుక ఏంటి అంటే ఎవరైనా వెళ్తున్నా పోలీస్ కానిస్టేబుల్ ఎవరైనా బీట్ ప్రేస్తున్నాడు కానీ ఎవరైనా విఆర్ఓలు కానీ ఎంఆర్ఓలు కానీ వాళ్ళందరికీ కూడా స్కాన్ చేస్తే తెలుస్తుంది ఆ వినాయక కమిటీ సభ్యులు ఎవరు అలాగే ఎవరు ఎంతమంది ఉన్నారు ఆ కమిటీలో ఎప్పుడు ప్రతిష్ఠించారు ఎప్పుడు నిమజ్జనం చే చేయిస్తున్నారు అనే విషయాలన్నీ కూడా ఆ క్యూఆర్ స్కానర్ ద్వారా సో అందువల్ల అందరూ కూడా ఈ నెంబర్ని యూజ్ చేసి దీంట్లో రిజిస్టర్ అయ్యి వాడి యొక్క పండల్స్ దగ్గర పందిరుల దగ్గర కంపల్సరీ క్యూఆర్ కోడ్ పెట్టుకోవాలి అంతేకాకుండా చాలా శాంతియుతంగా ఈ పండుగను జరుపుకోవాలి అంతేకాకుండా ఏంటి అంటే రాత్రిపూట కంపల్సరీగా మీ యొక్క కమిటీ నుంచి ఒకళ్ళు లేదా ఇద్దరు అక్కడే ఉండేటట్టు వినాయక నగరం దగ్గర ఉండేటట్టు చూడాలి ఏ విధమైన